షార్ట్ సర్క్యూట్ కారణంగా కారులో పొగలు వచ్చిన సంఘటన నెల్లూరు నగరం వీఆర్సీ సెంటర్లో చోటు చేసుకుంది. వెంటనే గమనించిన స్థానికులు నీళ్లతో మంటలు వ్యాపించకుండా ఆర్పివేశారు. కారులో నుంచి పెద్ద ఎత్తున పొగలు వస్తుండటంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
Hi Nellore, please subscribe to N three T V.
Shri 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 Acharya Prabodhananda యోగేశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో త్రైత సిద్ధాంతము వారి ఆధ్వర్యంలో శ్రీ వేమన భగవాన్ జయంతి వేడుకలు జనవరి పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు నెల్లూరు మాగుంట లేఅవుట్ లోని అనిల్ గార్డెన్స్ నందు జరుగును. ఈ కార్యక్రమమునకు ప్రత్యేక ఆహ్వానితులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, శ్రీ పొంగూరు నారాయణ గారు, గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు. ఊరు ఎరిగింపు మహోత్సవం ఉదయం తొమ్మిది గంటలకు. ఆహ్వానించువారు ప్రబోధ సేవా సమితి, హిందూ జ్ఞానవేదిక మరియు రెడ్ల ఐక్యవేదిక, నెల్లూరు.